నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి మార్చి 14వ తారీఖు హోలీ తర్వాత మనకి 3 రాజయోగాలనేవి ఏర్పడుతున్నాయి. 3 రాజయోగాల వల్ల మన కుటుంబంలోని మన సిరి సంపదలు అంటే అభివృద్ధితో పాటుగా పిల్లల విషయం దగ్గర నుంచి కూడా ఆరోగ్య విషయాల దాకా మన జీవితంలో ప్రతి అంశం మీద కూడా దీని తాలూకా ప్రభావం అనేది చాలా చక్కగా పడుతుంది. ఆ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. దీనితో పాటుగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఏర్పడుతుంది. ఆ జాగ్రత్తలు ఏంటో అవి కూడా మనం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చేటటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ కుంభరాశి కిందకు వస్తుంది. ఈరోజు నక్షత్రాల ప్రకారంగా, పాదాల ప్రకారంగా ఎవరికి ఎలా ఉండబోతుంది ఏంటనేది ఈ వీడియోలో చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అది ఎంతో ఎంతో ముఖ్యమైనటువంటి మన జీవితంలో ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మన కుంభరాశి మీద ఎప్పుడు ఉండాలని చెప్పి నేను మనసా వాచ కోరుకుంటా ఉంటాను. అలాగే మనకి మార్చి 14 హోలీ పండుగ వస్తుంది. ఈ రోజున శుక్రగ్రహం అనేది మీనరాశిలో ఉంటుంది. దీంతో మనకి మాలవ్య రాజయోగం అనేది ఏర్పడుతుంది. అలాగే మనకి శని తన త్రికోణ రాశిలో ఉండడం వల్ల శశరాజయోగం అనేది ఏర్పడుతుంది. ఈ రెండు రాజయోగాలు. దీనితో పాటుగా మనకి సూర్య బుధుడు కలవడం వల్ల బుధాదిత్య రాజయోగం అనేది మూడోది ఏర్పడుతుంది. ఇలా 3 రాజయోగాలు అనేవి ఏర్పడటం వల్ల ద్వాదశ రాశుల్లో మరీ ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి ఇలా 3 రాశుల వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. మనం ముందుగా మిథున రాశి వాళ్ళ కోసం, అలాగే మకర రాశి వాళ్ళ కోసం తెలుసుకున్నాం. ఈ రోజు మనం కుంభరాశి వాళ్ళ కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఇంకెవరైనా సరే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోతే రాయండి. ఎందుకంటే మీ చేత ఎందుకు మరీ మరీ రాస్తున్నానంటే మనసులో ఒక్కసారైనా సరే శ్రీరామ అని పలకడం వల్ల మన జీవితంలో కొన్ని కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకి పురాణాలన్నీ కూడా చెప్తున్నాయి. అలాగే మనకి ఈ ఆర్థికపరమైనటువంటి విషయం మరీ ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఆర్థికం, ఆర్థికం, ఆర్థికం అని ప్రతి ఒక్క వీడియోలో ఈ మధ్యనే మనం మార్చి నుంచి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతం నుంచి చూసుకున్నట్లయితే గతం అనేది మర్చిపోండి. ఎందుకంటే మనకి నెగెటివ్‌గా మనకి ఏదైతే జరిగిందో అవన్నీ కూడా పక్కన పెట్టండి. మనకి పాజిటివ్‌గా మన జీవితంలో జరిగేటువంటి విషయాల మీదే మనం చర్చించుకుందాం. ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి ఆర్థికంగా కూడా చాలా లాభపడే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనితో పాటుగా లక్ష్మీదేవి కటాక్షం కూడా మన మీద కురిపించే అవకాశం ఉంది. మనం కొన్ని ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉంటే సోమవారం పూట శివాలయం గుడికెళ్ళి కుటుంబం పేరు మీద అర్చన చేయించుకోవడం గానీ, శివాలయ దర్శనం చేసుకోవడం కూడా చేసుకోండి. అది కూడా కుంభరాశి వాళ్ళకి ఎంతో కలిసొచ్చే అవకాశాలున్నాయి. అంటే మనకి గత 2, 3 సంవత్సరాల నుంచి ఏవైతే పనులన్నీ పెండింగ్ ఉండిపోయాయో, మన ఆర్థిక పరంగా కొంచెం గృహం అనేది కన్‌స్ట్రక్షన్ చేసుకుందాం అనుకుంటున్నాం. అది మధ్యలో ఆగిపోయింది. అది కంప్లీట్ అయ్యే అవకాశాలు. మనకి రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది ఆస్తి రూపంలో అవ్వచ్చు, లేదంటే ధనం రూపేణా అవ్వచ్చు, ఏది కూడా చిక్కుల్లో ఉండిపోయింది మనకు రావట్లేదు అనుకునేటి వరకు అది చేతికి అందడం గాని, లేదు మనకి ఏదైనా సరే కొత్త ధనం ఏదైనా సరే కొంచెం పెట్టుకుంటున్నాం, లోన్ ప్రకారంగా పెట్టుకుంటాం, మన చేతికి సమయానికి డబ్బు అందితే అది మన బిజినెస్ అవ్వచ్చు, గృహానికి అవ్వచ్చు, దేనికైనా సరే ఇన్వెస్ట్‌మెంట్ చేసుకుందాం అనేటువంటి ఆలోచనతో ఉన్నవారికి అనుకున్న సమయానికి ధనం అనేది మనకి చేకూరడం కానీ, అలాగే పిల్లల విషయంలో కూడా మనం ఎడ్యుకేషన్ పరంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నాము. వాళ్ళు ఎడ్యుకేషన్‌లో సెట్ అవ్వడం గానీ, మంచి మార్కులు, మంచి పర్సెంటేజ్‌తో మంచి ర్యాంకులు రావడం, వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సంపాదించుకోవడంతో పాటుగా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా సంపాదించుకునే అవకాశం కూడా విద్యార్థుల్లో కలిగే అవకాశం ఉంది. దీనితో పాటుగా ఆరోగ్యం అండి. ఎందుకంటే మరీ ముఖ్యంగా స్త్రీలకి 35-40 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళ స్త్రీలకైతే ఇంకా అనారోగ్య సమస్యలతోటి గత 1 ఆర్ 2 ఇయర్స్ నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా ఈ మార్చి తర్వాత ఆరోగ్యం అనేది కొంచెం కుదుట పడే అవకాశం ఉంది. కొంచెం మనశ్శాంతి అయినటువంటి వాతావరణం. ఎందుకంటే మనసులో ఏదో ఒక రకమైన అలజడి, ఏదో అశాంతి నెలకొన్నట్టుగా పాపం కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా స్త్రీలనేది అంటే భర్తకు కొంచెం ఆర్థికంగా బావుంటే బావుండును. అలాగే కొంచెం ఆరోగ్యపరంగా, అలాగే ఇంట్లో పెద్దవారుంటే వాళ్ళకి ఆరోగ్యపరంగా బావుంటే, అలాగే పిల్లల కెరియర్ మీద ఎక్కువగా ఆలోచనలు, తలంపులనేవి పాపం కుంభరాశి స్త్రీలు ఎక్కువగా బుర్రలో పెట్టుకోవడం వల్ల వీరి ఆరోగ్యం మీద కూడా దాని తాలూకా ప్రభావం అనేది పడడంతోటి కొంచెం అనారోగ్య సమస్యలనేవి ఇంకా కొంచెం పెరగడం జరుగుతుంది. అమ్మ మీకు మరీ మరీ చెప్తున్నాను, కుంభరాశి వాళ్ళు ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మార్చి తర్వాత నుంచి మన కుటుంబంలో అంతా కూడా ఇప్పటిదాకా ఉన్నటువంటి నెగెటివ్ అంతా పోయి మనకి పాజిటివ్‌గా ప్రతి విషయంలో కూడా మనకు సక్సెస్ సాధించుకునే అవకాశం ఉంది. జీవితంలో మనం చాలా ముందడుగు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఇటు భర్తకి ఆర్థికంగా గాని, ఇటు అనారోగ్య సమస్యలు కొంచెం దూరం అవ్వడంతో పాటుగా పిల్లలు మంచి ఎడ్యుకేషన్ పరంగా సెట్ అవ్వడం, మంచి ఉద్యోగ అవకాశాలనేవి సంపాదించుకోవడం, అలాగే ఆ వివాహ సంబంధాల కోసం కూడా చాలా టెన్షన్ పడుతుంటారు తల్లిదండ్రులు ఎక్కువగా. పిల్లలకి మంచి ఉద్యోగం ఉన్నా, మంచి అందం ఉన్నా, తెలివితేటలున్నా సరే సంబంధాలనేవి రావటం లేదు. ఏదో ఒక రకంగా డిస్టర్బెన్స్ అనేది వాతావరణం అనేది జరుగుతుంది. దీనివల్ల పిల్లల్లో కూడా కొంచెం ఇంట్రెస్ట్ లేకపోవడం వివాహాల మీద. వీళ్ళు ఏదో నచ్చజెప్పి, నచ్చజెప్పి సంబంధాలు సెట్ చేస్తే అదేమో కొంచెం దూరం అవ్వడం అనేది జరుగుతా ఉంటది. వారికి నేను మరీ మరీ చెప్తున్నాను. మనకి ఈ మార్చి తర్వాత నుంచి మంచి వివాహ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా ఈ సంవత్సరం వివాహం కూడా జరిగే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఇలాగా నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట 3, 4 పాదాల వరకు ఆరోగ్యం బాగుండడంతో పాటుగా ఆర్థికంగా కూడా కొంచెం స్థిరపడే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తుందండి. అన్ని రంగాల వారికి కూడా ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఇటు వ్యాపార రంగంలో కానీ, ఇటు ఉద్యోగ రంగంలో కానీ, ఇటు ఫైనాన్స్ బిజినెస్‌లు చేస్తున్న వాళ్ళు, ఇటు ఇది కాంట్రాక్ట్ బేసిక్‌లో ఉన్నవాళ్ళు, కాంట్రాక్ట్ బిజినెస్‌లు చేస్తున్న వాళ్ళు అందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంది. మార్చి తర్వాత మనం ఆర్థికంగా మరీ మరీ చెప్తున్నాను, మన ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా మన మీద ఉండే అవకాశం ఉంది. అలాగే శతభిష నక్షత్రం వాళ్ళకి కొంచెం కోపం అనేది తగ్గించుకోండి. మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే మనం కొన్ని విషయాల్లో మనం తీసుకునేటువంటి కోపం మీద నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో అది కొంచెం ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. అలాగే కొన్ని విషయాలు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినట్టు ఉంటుంది. ఏదైతే మనం పెట్టుబడులు పెడుతున్నాం, అనాలోచితంగా మనం పెట్టేటువంటి పెట్టుబడుల వల్ల మనం కొంచెం లాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం, పెట్టుబడులు పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం, కొంచెం మనం ఏం చేస్తున్నాం అనేది మన కుటుంబ సభ్యులందరూ కూడా చర్చించుకొని అది ఒక మంచి నిర్ణయం కింద తీసుకొని మనం పెట్టుబడులు పెట్టడం వల్ల మనం సకాలంలోని మనం కొంచెం లాభాలు అనేవి గడించే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం నష్టాల్లోంచి బయటపడే అవకాశం కూడా శతభిష నక్షత్రం వరకు ఉంటుంది. ఇటు ఆర్థికంగా చాలా బాగుంది, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాగుంది, ఉద్యోగ అవకాశాలు, ఇటు మ్యారేజ్ సంబంధాలు, ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కగా ఉంది. అలాగే పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కూడా ఆరోగ్యం మీద మరీ మరీ చెప్తున్నాను, పూర్వభాద్ర నక్షత్రం కొంచెం ఆరోగ్యం మీద కేర్ తీసుకోండి. అలాగే కొంచెం దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. అంతే తప్ప ఇటు ఆర్థికంగా స్థిరపడతారు, పిల్లలకి ఉద్యోగాల పరంగా, పిల్లల మ్యారేజ్ల పరంగా, ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం పూర్వభాద్ర నక్షత్రం వారికి ఉంది. ఇలా ఓవరాల్గా ఇటు ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి, కుంభరాశి వాళ్ళందరికీ కూడా మనకి ఈ మార్చి తర్వాత నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు మన కుటుంబంలోని మన ఆ హనుమంతుని యొక్క దయ వల్ల, ఇటు శ్రీరాముడి యొక్క దయ వల్ల మన కుటుంబం అంతా కూడా చిరునవ్వులతోటి సకల సౌభాగ్యాలతోటి వర్ధిల్లుతాము. చాలా బాగుంటుంది. అందుకే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎందుకంటే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అలాగే మీ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.